హలో అండి. మీకు PRP గానీ, gfc చేయించుకున్న తర్వాత జుట్టు రాలడం ఎక్కువగా ఉందా? అయ్యో! ఇన్ని డబ్బులు పెట్టి చేయించుకున్నామే, అయినా మాకు జుట్టు రాలిపోతుంది అని బాధపడుతున్నారా? సో, ఈ వీడియో మీకోసమే. సో, PRP కానీ, gfc చేయించుకున్న తర్వాత ఆల్మోస్ట్ చాలామంది ఫస్ట్ సెషన్ తర్వాత గానీ, సెకండ్ సెషన్ తర్వాత గానీ జుట్టు రాలడం అనేది జరుగుతుంది. But it is a good sign అనమాట. ఎందుకు అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే మనం PRPలో గానీ, GFCలో కానీ ఇచ్చేది గ్రోత్ ఫ్యాక్టర్స్. ఈ గ్రోత్ ఫ్యాక్టర్స్ అన్నీ ఫాలికల్ దగ్గరకు చేరి ఒక న్యూ హెయిర్ రావడానికి హెల్ప్ చేస్తుంది. సో, న్యూ హెయిర్ వస్తుంది లోపల నుంచి అంటే బయట ఫస్ట్ ఏదైతే ఓల్డ్ హెయిర్ ఉందో అది బయటికి పడిపోవాలి కదా! సో, అదే జరుగుతుందనమాట. న్యూ హెయిర్ వచ్చే టైంలో ఈ ఓల్డ్ హెయిర్ని బయటికి తోసేస్తుందనమాట. సో, మనకేమనిపిస్తుంది, అర్రే! చాలా హెయిర్ పోతుంది ఇన్ని చేయించుకున్నాక కూడా అని అనిపిస్తుంది. సో, హెయిర్ పోయేదంతా ఓల్డ్ హెయిరే, I mean bad హెయిరే పోతుంది మీకు. కొత్త హెయిర్ అనేది వస్తూ ఉంటుంది. సో, ఇది చాలామందికి 6 వీక్స్ నుంచి లేదంటే 4 వీక్స్ అంటే ఫస్ట్ సెషన్ తర్వాత స్టార్ట్ అవుతుంది. సెకండ్ సెషన్కి కొంచెం బెటర్ ఉంటుంది. సో, థర్డ్ సెషన్కి ఇంకా అసలు హెయిర్ ఫాల్ అనేది జరగదనమాట. సో, సేమ్ లైక్ మినాక్సిడిల్తో చాలామందికి ఎట్లా అయితే ఫస్ట్ 4 to 6 weeks మనం హెయిర్ ఫాల్ ఉంటుందని చెప్తామో, అలాగే PRPతోని కానీ GFCతో కానీ కూడా హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది ఫస్ట్ 2 సెషన్స్. సో, భయపడకండి.